ఆదుర్పల్లి కూల్ డ్రింక్ షాపులో చోరీ జరిగింది. రాత్రి షాప్ మూసిన సమయంలో కూల్ డ్రింక్ షాప్ షట్టర్ పగలగొట్టి లోపల ఉన్న సుమారు 15,000 రూపాయల సామాను, నగదు అపహరించారు దొంగలు. 112కు డయల్ చేసి పోలీసులకు సమాచారం అందించిన బాధితుడు షేక్ కాలిషా. గత 2 నెలలుగా గ్రామంలోని అన్ని షాపుల్లో దొంగతనాలు చేస్తున్న దొంగలను పట్టుకోవాలని కోరుతున్నారు బాధితుడు షేక్ కాలేషా. నిన్న మధ్యాహ్నం కూడా వేరే షాపులో చోరీ జరిగినట్లు సమాచారం. సీసీ కెమెరాల సహాయంతో దొంగలను పట్టుకుని గ్రామస్తుల్లో భయాన్ని పోగొట్టాలని కోరుతున్నారు బాధితులు.
నా పేరు కాళేశ, మాది ఆదురుపల్లి గ్రామం. నాది ఆదురుపల్లి కలువాయి రూట్లో నాది కాళేశ కూల్ డ్రింక్ షాపు.
మెయిన్ రోడ్లో
నేను రాత్రి 10 గంటలప్పుడు అంగడి మూసేసి ఇంటికి వెళ్ళాను. మళ్ళీ ఉదయాన్నే వచ్చి చూసేలోగా షట్టర్ సగం ఎత్తేసి లోపల ఉండే సిగరెట్లు, డబ్బులు మొత్తం 15,000 రూపాయలు విలువ కలిగే సామాన్లు చోరీ జరిగింది. ఇది ఎవరు చేశారో అనేది మాకు కూడా తెలియదు. ఇక్కడ సెంటర్లో సీసీ కెమెరాలు ఉన్నాయి. వాటి ద్వారా పరీక్షించి పోలీసులు ఆ దొంగని పట్టుకోవాలని వేడుకుంటున్నాను.
ఆ దొంగని పట్టుకోవాలని, మళ్ళీ ఇలాంటివి జరగకూడదు,
ఇంతకుముందు జరిగి ఉన్నాయి, కానీ కూడా ఎవరు పోలీసుల జోలికి తీసుకెళ్ళలేదు.
జరిగాయి, ఎవరు పట్టించుకోలేదు.
మళ్ళీ ఇలాంటివి జరగకుండా ఆదురుపల్లి సెంటర్లో సీసీ కెమెరాలు ఉన్నప్పటికి కూడా ఇన్ని దొంగతనాలు జరుగుతున్నాయంటే దీని మీద ఒక్కరంతా నిఘా ఉంచాలని పోలీసు వారిని నేను హృదయపూర్వకంగా ప్రార్థించుకుంటున్నాను.
పోలీసు వారు వేడుకుంటున్నాను.